శ్రీశైలం జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి వరద ప్రవాహం క్రమంగా తగ్గుతోంది. ప్రాజెక్టు నుంచి ఎనిమిది గేట్ల ద్వారా అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. జూరాల, సుంకేసుల నుంచి శ్రీశైలానికి రెండు లక్షల తొంభై ఒక్క వేల క్యూసెక్కుల వరద వస్తుండగా స్పిల్వే ద్వారా రెండు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం నీటి నిల్వ రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ఈ సాయంత్రం ఆరింటికి రెండు వందల పదమూడు టీఎంసీల నిల్వ ఉంది. కుడి, ఎడమ విద్యుత్ కేంద్రాల నుంచి విద్యుదుత్పత్తి కొనసాగుతోంది. శ్రీశైలం నుంచి వస్తున్న వరదతో నాగార్జున సాగర్ నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. సాగర్ నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ఈ సాయంత్రం ఆరు గంటల సమయానికి నూట అరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు టీఎంసీలుగా నమోదైంది. నాగార్జున సాగర్కు ఎగువ నుంచి ఇన్ఫ్లో భారీగా రెండు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై రెండు క్యూసెక్కులు నీరు వస్తోంది. సాగర్ మొత్తం అవుట్ఫ్లో ఆరు వేల ఎనిమిది వందల నలభై నాలుగు క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నారు.